Studio four news కి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరునాగారం మండలంలో మూగజీవాల అక్రమ రవాణా మళ్లీ మొదలైంది. కొంతకాలం పోలీసుల విస్తృత తనిఖీలు, విస్తృత చర్యలతో మౌనం వహించిన మూగజీవాల అక్రమ రవాణాదారులు అదను చూసి మళ్లీ మూగజీవాల అక్రమ రవాణా షురూ చేశారు. పోలీసులు వీరి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న అక్రమార్కులు మాత్రం మూగజీవాల రవాణాకు కొత్త మార్గాలను ఏర్పాటు చేసుకుంటూ పోలీసులకు సవాల్గా నిలుస్తున్నారు. ఇందుకు నిదర్శనంగా గడిచిన రెండు నెలల వ్యవధిలోనే పలుమార్లు మూగజీవాలను అక్రమంగా తరలిస్తూ పోలీసులకు పట్టుబడిన ఘటనలు కనిపిస్తున్నాయి. యథేచ్ఛగా కబేళాలకు తరలింపు. చర్ల నుండి నూగూరు, వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం, తాడువాయి, గోవిందరావుపేట, ములుగు మండలాల మీదుగా హైదరాబాద్లోని కబేళాలకు రోజు రాత్రి సమయంలో మూగజీవాల అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. మూగజీవాలను రవాణా చేయడానికి Ashok Leyland, Bolero, D C M, container లారీల వంటి వాహనాలను వాడుతూ అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. అయితే మూగజీవాలను అక్రమంగా తరలించే క్రమంలో చూసేవారికి అనుమానం రాకుండా అక్రమ రవాణాదారులు వాహనాలకు ప్రత్యేక మార్పులు చేసి చెక్పోస్టుల మీదుగా మూగజీవాలను దర్జాగా కబేళాలకు తరలిస్తున్నారు.
ముందురా ముందు ముందు కాదు, నువ్వు ఆగు. ముందుకు రా, ఆడ పోయినావు అనుకో, ఆడ ముందు పోలీసు వాళ్ళు ఉన్నారు.
ఆ పాపరే ఏ.
పోయేటోనా అన్న?
ఏ పైసలు నాకు ఇస్తాను.
నువ్వు పదిహేను కాదు, ఐదు వేలు పదివేలు ఇచ్చినా నేను తీసుకోను.
పది పదివేలు కాదన్న, మాట అట్లా చేయకు.